అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనము ఈ లేస్తే గ్రీవెన్స్ గ్రీవెన్స్ అంటున్నారండి. అసలు గ్రీవెన్స్ అంటే ఏంది, అసలు మనం ఎందుకు గ్రీవెన్స్ రైజ్ చేయాలి తల్లికి వందనంకి సంబంధించి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు గ్రీవెన్స్ అనేది మనము గవర్నమెంట్కి మన కంప్లైంట్ అనేది తెలియజేసుకోవడానికి ఒక వారధి లాంటిది. ఎందుకంటే మనం వెళ్ళి మనకు డబ్బులు పడలేదని సచివాలయ ఎంప్లాయీకి చెప్తే వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు చేయగలిగిందల్లా మనం చెప్పిన సమస్యని గ్రీవెన్స్ రూపంలో గవర్నమెంట్కు తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు గవర్నమెంట్ ఓకే కంప్లైంట్ గ్రీవెన్స్ వచ్చింది అని దాన్ని రెక్టిఫై చేసి తర్వాత మనల్ని ఎలిజిబుల్ ఆర్ ఇన్ఎలిజిబుల్ అనేది చేయడం జరుగుతుంది. అలాగా ఈ గ్రీవెన్స్ అనేది మనకి గవర్నమెంట్కి మధ్యలో ఒక వారధిలాగా పనిచేస్తుందండి. ఇప్పుడు కొంతమందికి రెండు లిస్టులలో పేరు లేదు, ఎలిజిబుల్లో లేదు, ఇన్ఎలిజిబుల్లో లేదు. అలాంటి వాళ్ళకి మనం గ్రీవెన్స్ రైజ్ చేసినప్పుడు వాళ్ళు ఎలిజిబుల్లోకి రావడం జరుగుతుంది. ఎలిజిబుల్లోకి వచ్చినప్పుడు మనీ అనేది క్రెడిట్ అయి ఉండదు. అప్పుడు మళ్ళీ ఏం చేయాలి మనం? మేము ఎలిజిబుల్లోకి అయితే వచ్చాము కానీ మనీ పడలేదని పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని గ్రీవెన్స్ రైజ్ చేస్తాం. అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఓహో వీళ్ళు ఎలిజిబుల్లోనే ఉన్నారు కానీ వీళ్ళకి ఇంకా పేమెంట్ పడలేదు, సో వీళ్ళని పేమెంట్ ప్రాసెస్ చేయడానికి వీళ్ళకి పంపించాలి అని సిస్టమ్ మీ డీటెయిల్స్ని పేమెంట్ ఆప్షన్లోకి పుష్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీకు పేమెంట్ అనేది పడడం జరుగుతుంది. ఇలాగా మన సమస్యని త్రూ సచివాలయం ఎంప్లాయీ గారి లాగిన్ ద్వారా గవర్నమెంట్కి తెలియజేసేదానికి ఉపయోగించేదాన్ని గ్రీవెన్స్ అని అంటారు. కాబట్టి మనకి ఏ సమస్య ఉన్నా మనం కేవలం గ్రీవెన్స్ ద్వారా మాత్రమే దాన్ని కంప్లీట్ చేసుకోగలం, కానీ మనకు వేరే ఆప్షన్ అనేది లేదు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా మీ సచివాలయంకి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ కానీ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ కలిసి మీ సమస్య తెలియజేసి గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకొని అందరూ ఎలిజిబుల్లోకి రండి. అందరికీ మనీ పడాలని కోరుకుంటూ thank you for watching. జై హింద్.